ఎలా ప్రేమిస్తాం అంటే మన శరీరాన్ని ఎలా ప్రేమించుకుంటామో, మనకి ఆరోగ్య విషయంలో ఎలా శ్రద్ధ తీసుకుంటామో, భర్త విషయంలో కూడా అలాంటి శ్రద్ధనే మనము తీసుకోవాలి. ఎందుకు అంటే ప్రేమ ఉన్న చోట ద్వేషం ఉండదంట, ప్రేమ ఉన్న చోట దుర్నీతికి తావుండదంట, ప్రేమ ఉన్న చోట కోపం అనేది ఉండదు, ప్రేమ ఉన్న చోట అసూయ అనేది ఉండదు, ప్రేమ ఉన్న చోట అపకారము చేద్దాము అనేటువంటి మనసు ఉండదు. కాబట్టి మొట్టమొదటి లక్షణం మనం ఏమి కలిగి ఉండాలి అంటే భర్తలను ప్రేమించే వారముగా ఉండాలి. ఇద్దరు యవనస్తులంట మంచిగానే ప్రేమించుకున్నారు. ప్రేమించుకున్న తర్వాత వాళ్ళు ఒకసారి అడవులో పడి బయలుదేరి వెళ్తూ ఉన్నారు. వెళ్తూ ఉన్నప్పుడు ఆ అమ్మాయి కాలుకి ఒక ముళ్ళు గుచ్చుకుంది. వెంటనే ఈయన ప్రేముడు ప్రేమికుడు కదా, రెస్పాండ్ అయ్యి ఆ కాలుకి ముళ్ళు గుచ్చుకుందని గమనించి వంగి మరీ నోటితో ఆ ముళ్ళు తీసేస్తాడు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళు వివాహం చేసుకుంటారు. అదే దారిలో ఒక పిల్లని తీసుకొని ఏం ఒక బుట్ట తీసుకొని బయలుదేరి వెళ్తా ఉంది. ఈయన మాత్రం మంచిగా రెండు చేతులు ఊపుకుంటూ వెళ్తున్నాడు. సరే, అదే ప్లేస్లోకి వచ్చాక మళ్ళీ ఆమె గుంతలో పడిపోద్ది. అప్పుడే ముళ్ళు గుచ్చుకుంటూ వంగి తీశాడు, ఇప్పుడు గుంతలో పడిపోయింది. పడిపోగానే ఆయన లేపకపోయింది కాక ఏమంటున్నాడు తెలుసా, కాస్త చూసుకొని నడవద్దు, ఆ గుంతని చూసుకొని నడవాలంట. సంకలో పిల్ల ఉంది, చేతిలో బుట్ట ఉంది, ఏమో చూసుకొని నడవాలి, ఆయన మాత్రం ఊపుకుంటూ పోవాలి. ప్రేమ అనేది ఒకప్పుడు వంగి తీసేలాగా, రెండోసారి చూసుకొని నడిచేలాగా అలా కాదు. ప్రేమని ఫస్ట్ ఎలా ఉన్నామో లాస్ట్ వరకు కూడా అలాంటి ప్రేమనే మనము మరి భర్తల పట్ల చూపించే వారముగా ఉండాలి. అయితే కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో అంటాడు చూడండి, ప్రేమకి సాదృశ్యంగా మనము ఎలా ఉండాలి చెప్తున్నాడా.
భార్యలారా భార్యలారా మీ భర్తలకు విధేయులైయుండుడి.
భార్యలారా, ఆ ఎలా అంట, లో విధేయులై ఉండాలంట.
విధేయులై
విధేయత అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము. ఈ దినాల్లో విధేయత అనేది ఎక్కడా కనిపించడం లేదండి. ఎందుకు కనిపించడం లేదంటే అందరూ తెలివి కలిగిన వారు అయ్యారు. ఎవరన్నా తిక్కలోళ్ళు ఉంటే కనపడద్దు, కానీ అందరూ తెలివి కలిగిన వారు, అందరూ మేధావులు, అందరూ అందసందాలు కలిగిన వారు అయినందువల్ల ఈ విధేయతకి సెలవులు ఇచ్చేశారు అప్పుడప్పుడు బళ్ళకి ఇచ్చినట్టు. కానీ ఇప్పుడు విధేయతను మనం కలిగి ఉండాలా, అసలు విధేయతను నేర్చుకునే వారమై ఉండాలా. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి సహితమే విధేయతను నేర్చుకున్నాడంట. మరి దేవునికి అవసరం లేదు కదా, అంత గొప్ప దేవుడు, అంత మహోన్నతుడు, అంత సర్వశక్తి కలిగినటువంటి ప్రభువే విధేయతను నేర్చుకుంటే మనం ఉన్న విధేయతకి సెలవులు ఇచ్చి తిరుగుతా ఉన్నాం. అందుకే దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడేమో, విధేయత కలిగిన వారముగా మనం ఉండాలి. రెండో విషయాన్ని మనం చూస్తే పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము మొదటి ఐదు వచనాలు మనం గమనించినప్పుడు అక్కడ పేతురు భక్తుడు స్త్రీల గురించి చాలా స్ట్రాంగ్ గానే చెప్తా ఉన్నాడు. చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక, ఆ అటువలే స్త్రీలారా మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి, అందువలన వారిలో ఎవరైనాను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తనను చూసి వాక్యము లేకుండానే
అటువలే స్త్రీలారా అటువలే స్త్రీలారా మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి ఉండుడి. అందువలన వారిలో ఎవరైనాను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన
తమ భార్యల నడవడి వలన రాబట్టబడవచ్చును.
రాబట్టబడవచ్చు.
టోటల్గా ఏంటి అంటే, నీవు మంచి ప్రవర్తన కలిగి ఉంటే, లోబడే స్వభావాన్ని కలిగి ఉంటే, విధేయతను కలిగి ఉంటే, నీ భర్త నీ ప్రవర్తనని, నీ విధేయతను చూసి ఆయన కూడా రక్షణ పొందుతాడంట, ఆయన కూడా మారు మనసు పొందుతాడంట, ఆయన కూడా దేవుణ్ణి తెలుసుకుంటాడంట. మరి టోటల్గా ఇప్పుడు భర్త చర్చికి రావడం లేదంటే డ్యామేజ్ ఎవరిదండి? ఎవరిదండి డ్యామేజ్? మందే. వాళ్ళు రాకపోతే వాళ్ళు ఎందుకు రావడం లేదు అనేది మనల్ని చూసేనంట. నీవు సరైన విధేయత లేనప్పుడు, నీకు సరైన లోబడే మనస్తత్వం లేనప్పుడు మరి వాళ్ళు ఎలా వాళ్ళు ఎలా ప్రేమిస్తారండి? వాళ్ళు ఎలా దేవుని వద్దకు వస్తారండి? ఒకసారి మనల్ని మనం పరిశీలించుకుందాం. మన భర్త రక్షణ పొందకపోవడానికి, ఆయన మారు మనసు పొందకపోవడానికి, ఆయన దేవుని సన్నిధికి దూరంగా ఉండడానికి నీవు నేను కారణమేమో. కారణమని నేను అనడంలా, ప్రశ్న వేసుకుందాం అంటున్నాను. ప్రశ్న వేసుకొని రాత్రికాల సమయంలో వారిని దేవుని సన్నిధికి నడిపించేటువంటి బాధ్యతను ప్రతి ఒక్కరు తీసుకునే వారముగా ఉండాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగవ అధ్యాయం మొదటి వచనం.
ప్రేమ కలిగి
ఆ ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడాలి.
ఉండుటకు ప్రయాసపడి
చూసారండి, పని చేయటానికి ప్రయాసపడతాం, కష్టపడటానికి ప్రయాసపడతాం, తినడానికి ప్రయాసపడతాం, బట్టలు కొనటానికి ప్రయాసపడతాం, బజార్కి వెళ్ళడానికి ప్రయాసపడతాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఏంటంట, ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడాలంట. చాలా మంది అనుకుంటాం ప్రేమించడం చాలా ఈజీ అండి అంటాం. ప్రేమ గురించి ఒక చాప్టర్ చాప్టర్లే రాసేస్తాం, ప్రేమ గురించి ఒక డైరీ డైరీ నింపేస్తాం. అవన్నీ కాదంట, ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడాలి. అది ఒక యాగం లాంటిది, అది ఒక యజ్ఞము లాంటిది. ఎందుకు అంటే ప్రేమ అనేది కంటిన్యూ అవుతూనే ఉండాలి కానీ స్టాప్ అవ్వకూడదు.
కంటిన్యూ అవ్వాలంటే ఇప్పుడు మనం ఏదన్నా కొత్తది మార్కెట్లోకి వచ్చింది అనుకోండి, అది కంటిన్యూగా ఉన్నదంటే దానికి మించిన మోడల్ తయారు చేస్తున్నట్లేగా. ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక డ్రెస్ వచ్చింది, తర్వాత హాఫ్ శారీ వస్తుంది, తర్వాత ఇంకోటి ఇంకోటి వస్తుంది, అంటే కంటిన్యూ అవుతూ ఉంది మోడల్. అలాగే ప్రేమ కలిగి ఉండడానికి మనము ప్రయాసపడే వారముగా ఉండాలి. ఇంకొక విషయాన్ని చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక,
ప్రవచించు కృపావరము
ప్రవచించు కృపావరము కలిగి ఉన్నను మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను కొండలను పెగిలించగలిగినటువంటి సంపూర్ణ విశ్వాసము కలిగినను ప్రేమ లేని వాడనైతే వ్యర్థుడను.
మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన కొండలను సంపూర్ణ నేను
ఈయన ఆయన గురించి ఎంత చెప్పుకుంటున్నాడు తెలుసా? ఒక్క మాటలో చెప్పాలంటే మంచి బాహుబలి నేను అంటున్నాడు. అయితే ప్రేమ కనుక లేకపోతే అది వేస్ట్ అంట. నాకు ఎంత బలమున్నా, ఎంత ఘనతున్నా, ఎంత గౌరవం ఉన్నా, ఎంత పేరు ప్రఖ్యాతలున్నా, ఎంత సౌందర్యం ఉన్నా, ఎంత ఏ పనైనా సులభంగా చేయగలిగిన సత్తా ఉన్నా ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడు అంటున్నాడు. మరి వ్యర్థురాలుగా నీవు నేను ఉండాలనుకుంటున్నామా? మనం అనుకో మంచివారం. కాబట్టి ప్రేమ కలిగి మనం ఉండాలి. ఇంకొక విషయం చూద్దాం. చూడండి, యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై వచనం పదో వచనం చదువుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదో వచనం, మనము దేవుని ప్రేమించితిమని కాదు, ఆయనే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమయే ఉన్నది. మనము దేవుని ప్రేమించలేదు. ఎప్పుడు ప్రేమించామో చెప్పనా? మనకు మంచి ఇల్లు కట్టినప్పుడు, మంచి అందం ఇచ్చినప్పుడు, మంచి చీర ఇచ్చినప్పుడు, లేదా నా ఒంటి నిండా నగలు ఇచ్చినప్పుడు, అప్పుడు ప్రేమిస్తాం. అవునా కదా? మనం ఒప్పుకోవాలి. అయితే ప్రభు మన నుండి ఏమన్నా ఆశించాడా? అసలు ఏమీ ఆశించలేదు. ఆశించకపోయింది కాక ఆశించదగినటువంటి క్వాలిటీస్ నీలో లేవు, నాలో లేవు. అయినా కానీ ప్రభు ప్రేమించాడంట. అదే మాట చెప్తున్నాడు, పాపులమై ఉండగానే ప్రేమించాడంట. ఎంత గొప్ప విషయం అండి. అలాంటి ప్రభువు మరి పాపులమైన తెలిసి కూడా, మనం మంచివారం కాదని తెలిసి కూడా, ఎప్పటికీ మారమని తెలిసి కూడా ఆయన ప్రేమించాడంటే ఎంత గొప్ప విషయం చూడండి. మరి ఆయన కుమారునని, ఆయన కుమార్తెనని, ఆయన బిడ్డనని, ఆయన విశ్వాసినని, ఆయనకు మరి నేను నమ్మకమైన స్త్రీగా ఉంటానని చెప్పుకుంటున్నటువంటి నీవు ఎలా ఉంటూ ఉన్నావు? ఎలా ప్రేమిస్తా ఉన్నావు? సహోదరులను ఎలా ప్రేమిస్తా ఉన్నావు? ఇంటి యజమానిని ఎలా ప్రేమిస్తా ఉన్నావు? సో తోటి విశ్వాసులను ఎలా ప్రేమిస్తా ఉన్నావు? ఒకసారి నీవు నీవు పరిశీలించుకోవాలి. నిజమైన సహకారిగా నీవు ఉండాలి అంటే నీ భర్తని, ఇతరులను ప్రేమించే స్త్రీగా నీవు ఉండాలి. ప్రేమించడానికి ప్రయాసపడే స్త్రీగా ఉండాలి. విధేయత కలిగిన స్త్రీగా ఉండాలి. లోబడేటువంటి మనస్తత్వాన్ని అలవాటు చేసుకునేటువంటి స్త్రీగా నీవు ఉండాలి అని దేవుడు తెలియపరుస్తున్నాడు. ఎందుకు అంటే ఆయన ప్రేమామయుడై ఉన్నాడు. ప్రేమకి ఆయన నిలయమై ఉన్నాడు. ప్రేమకి ఆయన స్వరూపాన్ని ఇచ్చినటువంటి దేవుడు కనుక ఆ దేవుడు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే మనము ప్రేమించే వారముగా ఉండాలి. రెండవదిగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయము రెండవ వచనాన్ని చూస్తే అక్కడ రెండవ లక్షణాన్ని మనకు చెప్తూ ఉన్నాడు చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయము రెండవ వచనం, అయినను జారత్వమునకు జరుగుచున్నందున ఆ అది జారత్వానికి దూరముగా ఉండాలంట.
అయినను జారత్వము జరుగుచున్నందున ప్రతివానికి సొంత భార్య అయి ఉండవలెను.
నీవుండాలి, నీ కుటుంబ యజమాని ఉండాలి. మనం అప్పుడప్పుడు నేను మంచిదానేనండి, మా ఆయన చెడ్డోడు అంటాం. ఆయన చెడ్డ గురించి నీకెందుకు, నువ్వు మంచిగా చెడ్డ నీ గురించి చెప్పుకో. ఇంకోసారి అంటాం మా ఆయన మంచివాడే కానీ నేనే చెడ్డదానండి. నీ విషయం ఎవరు అడగలేదుగా. అడిగినప్పుడు ప్రభుకు మాత్రమే చెప్పుకోవాలి. ఇక్కడ జారత్వానికి నువ్వు దూరంగా ఉండాలా, నీ యజమాని దూరంగా ఉండాలా? నువ్వు దూరంగా ఉన్నట్టు నటించకూడదు, ఆయన నటించమనకూడదు. అననీయ సఫీరాలలాగా మనం ఉండకూడదు. అననీయ సఫీరాలు ఒకే మాటతో ఉన్నారు, ఒకే మాటతో ఉన్నారు, ఒకే శిక్షణ పొందారు. దానివల్ల ఏం ప్రయోజనం అండి? ఒకే శిక్ష పొందితే చాలా కష్టం. కాబట్టి జారత్వానికి మనము దూరంగా ఉండాలి, వారిని కూడా దూరంగా ఉంచాలి. మరి దూరంగా ఉండాలి అంటే మనం ఏం చేయాలా? ఏం చేయాలి అంటే మనము మంచి ప్రార్థనా పరులమై ఉండాలా. మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో, మనం ఎప్పుడైతే దేవుణ్ణి అడుగుతామో, ఎప్పుడైతే మనం దేవునితో మాట్లాడతామో, మనలో ఉన్నటువంటి ఆ జారత్వం పారిపోయి ప్రభు ఆత్మ మనలో ఉంటుంది. కాబట్టి జారత్వానికి దూరంగా ఉండు అని ఆ ఆత్మ మనల్ని హెచ్చరిస్తుంది. కనుక మనము దాని నుండి తప్పించుకునేటువంటి అవకాశం ఉన్నది. ఇంకా ఎలాగూ అంటే మనము మేలు చేసే వారమై ఉండాలి. జారత్వాలకు దూరంగా ఉండాలి అంటే మేలు చేసే స్వభావాన్ని కలిగి ఉండాలి. నీకు నువ్వు మేలు చేసుకోవడం కాదు, లేదా నీ రక్త సంబంధికులకు మేలు చేసుకోవడం కాదు. పండగ సందర్భాల్లో మనం ఉంటూ ఉన్నాం, ఇతరులకి మేలు చేసే వారముగా మనం ఉండాలి. మేలు అంటే ఎలాగండి అని నన్ను అడగొద్దు, మీకు బాగా తెలుసు. కాబట్టి మేలు చేసేటువంటి వారముగా మనం ఉండాలి. ఇంకా మనలో ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి అంటే గుడ్ క్యారెక్టర్ ఉండాలి, గుడ్ థాట్స్ ఉండాలి, గుడ్ హ్యాబిట్స్ ఉండాలి, గుడ్ బిహేవియర్ ఉండాలి. ఇవన్నీ ఉంటేనే భర్త మనల్ని మంచిగా చూస్తాడు. ఒక్కోసారి మనం మంచిగా కూర వండినా పొగిడే సందర్భాలు ఉండవు. ఉండయండి? రోజు వండుతాం, ఏ రోజన్నా ఇవాళ బాగుందని చెప్తారండి? ఏం చెప్తారో తెలుసా? ఇవాళ ఉప్పు ఎందుకు తగ్గింది, ఇవాళ కారం ఎందుకు తగ్గింది, ఈ రెండు విషయాలు తప్పనిసరిగా అడుగుతారు. ఈ మధ్య ఒక ఇద్దరు పిల్లలు మాట్లాడుకుంటూ ఉన్నారు, అరే బాబు అమ్మ ఈరోజు వంట చేసింది, ఆ వంటలో ఉప్పు లేదు కారం లేదు, కాబట్టి అమ్మ వడ్డించేటప్పుడు ఇద్దరం అడుగుదామరా అనుకుంటారు. ఆ వడ్డీగానే ఒకడేం చేస్తాడంటే, అమ్మ ఇందులో ఉప్పు లేదమ్మా, కారం లేదమ్మా, అసలు ఏమీ బాగలేదు అనగానే ఆ ఉప్పు తీసుకొచ్చి మొఖాన్ని వేసిద్ది, మళ్ళీ కారం తెచ్చి మొహాన్ని వేస్తుంది, మళ్ళీ పసుపు తెచ్చి మొహాన్ని వేస్తుంది. రెండో వాడు మౌనంగా ఉంటాడు. ఎందుకు చెప్పండి? వీడి మీద కూడా పడతాయి. అరే నువ్వు అడుగురా నువ్వు అడుగురా వీడు అంటాడు, నేను అడగనురా నేను అడగనురా, నీ అమ్మ నా ఇవన్నీ సరిపోయినాయి అమ్మ, చాలా బాగుంది అమ్మ కూర అంటాడు. అట్టని మీరు వేయమని నేను చెప్పడం లేదు, అలా చెప్పేవాళ్ళు లేరంటున్నాను. కాబట్టి ఇక్కడ మన హ్యాబిట్స్ బాగుండాలి, బిహేవియర్ బాగుండాలి, మన థాట్స్ బాగుండాలి. చివరికి ఇంకొక విషయాన్ని చదువుదాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయము పదహారు వచనం చదువుకున్నాను చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయము పదహారు వచనం. ఓ స్త్రీ, నీ భర్తను రక్షించదవో లేదో నీకే తెలియను. చాలండి, అంతవరకు మన భాగం. నీ భర్తని రక్షించదవో లేదో నీకే తెలియను. చూసారా, జడ్జిమెంట్ మన చేతుల్లోనే ఉంది. అసలు తాళం చెయ్య మన కాడుందంట, తాళం చెయ్య మన కాడుంది. మనం అనుకుంటే ఏమనండి అసలు ఆయన చర్చికే రాడండి, ఏం చెప్తాం, చెప్పి చెప్పి నా నోరు పోతుందండి, ప్రార్థన చేసి చేసి అసలు నా కాళ్ళు అరిగిపోతున్నాయండి అంటాం. అదంతా తూచే. ఇక్కడ ఏం చెప్తున్నాడు? నీ భర్తని రక్షించదవో లేదో నీకే తెలియదు. కాబట్టి ఆలోచించండి, ఇప్పటికైనా మన భర్తలు రక్షణలో ఉన్నారా, రక్షణ బయట ఉన్నారా? రక్షణ బయట ఉంటే వాళ్ళ లోపలికి ఆహ్వానిద్దాం. దేవుడే మనల్ని పిలుస్తా ఉన్నాడు. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిది వచనంలో అంటాడు, రండి మన వివాదము తీర్చుకుందుము, మీ చేతులు ఆ రక్తం వలనైనా ఎర్రగా ఉన్నా సరే వాటిని నేను హిమము వలె తెల్లగా చేస్తాను. కాబట్టి లోపం మనలోనే ఉంది, మనము సరి చేసుకుంటే మన భర్తలు దేవుని సన్నిధికి వస్తారు. కాబట్టి సహకారిగా నువ్వు చేయవలసిన రెండవ పని ఏంటి అంటే జారత్వమునకు నీవు దూరముగా ఉండాలి. చివరికి ఇంకొకటి చెప్పి నేను ముగిస్తానండి. మూడవదిగా తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగు వచనం చదువుకుందాం చూడండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగు వచనం చదువుకుందాం.
కాబట్టి యవ్వన స్త్రీలు వివాహము చేసుకొని కని గృహ పరిపాలన
కాబట్టి యవ్వన స్త్రీలు వివాహము చేసుకొని ఆ గృహ పరిపాలన విషయములో ఆ చాలండి.
జరిగించుచు నిందించుటకు విరోధి కావలెను.
ఇక్కడ మూడవ లక్షణం ఏంటి అంటే గృహ పాలన జరిగించే విషయంలో సక్సెస్ అవ్వాలంట. మనం గృహ పరిపాలన జరిగించే విషయంలో సక్సెస్ అవ్వాలి అంటే ఇంట్లో ప్రతి పనిని నువ్వే చేయాలి. ఈ మధ్య షేరింగ్ డిపార్ట్మెంట్ పెట్టారు. షేరింగ్ అంటే సగం పనులు భర్త చేయాలంట, సగం పనులు పిల్లలు చేయాలంట, సగం పనులేమో పెద్దలు చేయాలంట, సగం పనులు అత్తమామలు చేయాలంట. ఒక ఆమె కొట్టు దగ్గరికి వెళ్ళి ఒక కేజీ ఆవాలను ఒక కేజీ జీలకర్ర ఇవ్వంటుంది కొట్టు ఆయన్ని. ఎందుకమ్మంటే మా ఆయన తరపులు వచ్చారండి, వాళ్ళు వచ్చిన కానించి తింటమేను, ఈ ఏరే పని మీద ఉంటే తినే పని తగ్గుద్దండి అన్నదంట. ఆవాలు జీలకర్ర రెండు కలిపిమంటుంది. అవి వేరు చేయాలి కదా, జీలకర్ర ఎట్ట ఏరాలా ఆవాలు ఎట్ట ఏరాలా? ఒక గంట అయింది, రెండు గంటలైనా పట్టుద్ది. వాళ్ళు వచ్చిన కాంచి కాఫీలు అంటారు, టీలు అంటారు, ఇడ్లీలు అంటారండి. ఇవన్నీ కాదు, నువ్వు ఈ పని పెడితే నువ్వు మాత్రం కలిపి కలిపి విడివిడిగా అయ్యొద్దు అంటుందంట. చూసారా, అలా ఉంటున్నారు. పనుల్ని షేర్ కాదండి, నువ్వే చేయాలా. ఓపిక లేకపోతే ఓకే, ఓపిక ఉన్నా కానీ మనం తప్పించుకోకూడదు. నాకైతే ఓపిక ఉన్నా తప్పించుకోలేను, మిగిలిన మీరే చెప్పాలా. ఓపిక లేకపోయినా తప్పించుకోలేను. కొంతమంది జాతకాలు అలా ఉంటాయి. సరే, దాని గురించి మనకు పని లేదు. ఇక్కడ ప్రతి పనిని మనమే జాగ్రత్త చేయాలి. ఇంకా ఎలాంటి లోపం లేకుండా చేయాలి. ఒక్కొక్కసారి ఒక పని పర్ఫెక్ట్గా చేయము, ఎందుకు చెప్పు, మళ్ళీ ఆ పని చెబుతారని భయం. ఒక పని మంచిగా చేస్తే మళ్ళీ ఆ వ్యక్తినే పిలుస్తారు, అబ్బాయి నువ్వు ఈ పని బాగా చేస్తాను నువ్వే చేయనంటారు. అందుకని ఏం చేస్తారు, ఆ పనికి కొంత డ్యామేజ్ కలుపుతారు, అప్పుడు వాళ్ళు పిలవరు కదా. అట్లాగా పనిని మనము లోపం లేకుండా చేయాలి, ఇంకా ఎలాంటి కొరత లేకుండా చేయాలి. కుటుంబానికి కొరత అనేది కలిగించకూడదు, లేమిడి అనేది కలిగించకూడదు. ఎందుకంటే హోమ్కి నువ్వు మినిస్టర్వే. అప్పుడప్పుడు అంట ఇల్లు నాదేనండి, ఇంటి యజమానురాలు నేనేనండి, ఊకే పెట్టుకొని పేరు ఊకే అనుకుంటే మరి ఉపయోగమా? కాదు. హోములో ఏది ఉన్నా లేకపోయినా అన్నీ ఉన్నట్టు సరిచేయవలసిన బాధ్యత నీ మీదే ఉన్నది, పురుషుల మీద ఏం లేదు. వాళ్ళు నాలుగు రాళ్ళు సంపాదించి మనకిస్తారు. నాలుగు రాళ్ళు అంటే కొట్టే రాళ్ళు కాదండి, నాలుగు డబ్బులు. ఈ మధ్య ఒక పిల్లగాడిని, అరే నువ్వు పెద్ద అవుతున్నావు, నాలుగు రాళ్ళు వెనకేరా వెనకేరా అని వాళ్ళ నాన్న రోజు చెప్పేవాడంట. వీడు రోజు బడికి పోతే ఒక రాయి వెనకేసేవాడంట.
అట్ట కాలేజీ టైంకి వచ్చాక వాళ్ళ నాన్న తీసుకెళ్ళి, నాన్న నువ్వు రోజు నాలుగు రాళ్ళు వెనకే నాలుగు రాళ్ళు వెనకే అన్నావు కదా, నేను వేసిన రాళ్ళు చూద్దుగాని రాళ్ళు తీసుకొచ్చాను. అప్పుడు ఆయన చెప్పాడు, మరి బాబు రాళ్ళంటే ఐదు నాలుగు డబ్బులు వెనకేసుకోమని చెప్పారు, ఆ ముచ్చట ముందే చెప్పాలి నాన్న అన్నాడు అంట. ఇక్కడ కూడా మనము హోమ్ మినిస్టర్మే, వాళ్ళు నాలుగు రాళ్ళు ఇచ్చేవాళ్ళే. ఆ ఇచ్చిన నాలుగు రాళ్ళనే నాలుగు విధాలుగా సరిచేయవలసినటువంటి బాధ్యత నీ మీదే ఉన్నది. బిల్డింగ్ నీదే కానీ బిల్డర్ నీవు కాదు. అంటే ఇల్లు నీదే, ఆ నిర్మించేది నువ్వు కాదు, ఆ యజమాని. అప్పుడప్పుడు అంటాం మా ఆయన ఏం లేదని అంతా నాదేనంటాం. ఎవరన్నా వచ్చి పది రూపాయలు అడగనే మా ఆయన ఇంట్లో లేడని అంట. అడిగిన వాళ్ళు పది రూపాయలు ఇవ్వమంటే ఆయన ఇంట్లో లేడు అయ్యా మళ్ళీ రా అంట. ఆయన ఆవిడ పోగానంట అసలు ఇల్లే నాదంట, మా ఆయన ఏం లేదండి అంట. కానీ హోమ్ నీదే, బిల్డింగ్ నీదే, బిల్డర్ మాత్రం ఆయనదే. ఆ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఇంకా ఏం గుర్తుంచుకోవాలంటే హౌస్ నీదే, హౌస్ ఓనర్ నువ్వు కాదు. ఆ ఇల్లు నీదే, ఆ ఇంటి మీద హక్కులన్నీ యజమానులే. ఇప్పుడు పురుషులు బాగా ఆనందపడతారు, ఎందుకంటే వాళ్ళకి సంబంధించినవేగా, తిట్లన్నీ మనకు పడుతున్నాయి, దీవెనలన్నీ వాళ్ళకు పోతున్నాయి. సరే, ఏది ఏమైనా గృహ పరిపాలన విషయంలో మనము చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. ఆ తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం చదువుకున్నాను చూడండి. తీతుకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం. అక్కడేమని ఉంటుందంటే, ఆ ఇంటి విషయములలో జాగ్రత్త కలిగి ఉండాలంట, లోపము లేని వారమై ఉండాలి. తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆ రెండవ వచనం ఐదవ వచనం.
అలాగుననే వృద్ధ వృద్ధ స్త్రీలు కొండెకత్తెలను మిగుల
అలాగుననే వృద్ధ స్త్రీలు కొండకత్తెలను మిగుల మద్యపానాసక్తులనై ఉండక ప్రవర్తన యందు భయభక్తులు గలవారై ఉండవలననియు దేవుని వాక్యము దూషింపబడకుండునట్లు యవన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను ప్రేమించువారుగా.
ప్రవర్తన
అమ్మో, వంద లక్షణాలు ఉన్నాయి. ఇవన్నీ మనకు వద్దులే, కానీ మనం కలిగి ఉండాల్సింది ఏంటంటే యజమాని పట్ల నిర్లక్ష్య స్వభావాన్ని మనము కలిగి ఉండకూడదు. యజమాని ఓల్డ్ అయినా, యంగ్ ఏజ్ అయినా, మిడిల్ ఏజ్ అయినా మన భర్త కాబట్టి మనం ఒకే ప్రేమతో ఉండాలి, ఒకే స్వభావంతో ఉండాలి, ఒకే గౌరవాన్ని ఆయనకి ఇవ్వాలి. స్టార్టింగ్లో ఈ మధ్య ఒక ఆయన ఒక పద్యం చెప్పాడు, స్త్రీలంట ఐదు సంవత్సరాలు భర్తతో కాపురం చేస్తే పద్మశ్రీ అవార్డు ఇవ్వచ్చు అంట. అంటే ఐదేళ్ళు కూడా చేయడం లేదేమో మరి. పద్మశ్రీ అవార్డు ఎవరికి ఇస్తారండి? నాకు తెలిసి యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు పనిచేసిన వాడికి ఇస్తారు. ఇక్కడ ఐదేళ్ళు చేసిన వాళ్ళకి ఇవ్వడం లేదంట అని చెప్తా ఉన్నారు. అదేం నిజం కాదు. ఎందుకంటే మన స్త్రీలు చాలా మంచివారు, భర్తలను అన్ని విషయాల్లో ఆదుకుంటూ వారికి ముందు వెనక తోడుగా నెడగ వారు తిట్టినా కొట్టినా కొట్టకపోయినా మనం కొట్టైనా ఎట్టో కట్ట మనం కొట్టైనా వాళ్ళని ఎట్టో కట్ట నడిపించుకుంటూ వస్తున్నాము. కాబట్టి స్త్రీలు మనం మంచివారమే. కాబట్టి హోమ్ అందే కానీ హోమ్ మినిస్టర్ నీవు కాదు, బిల్డింగ్ నీదే కానీ బిల్డర్ నీవు కాదు, హౌస్ నీదే, హౌస్ ఓనర్ నీవు కాదు, కానీ గృహ పరిపాలన మాత్రం నువ్వు చెయ్యాలంట. ఏ అధికారం లేకుండా ఎట్ట చేశానంటే అంటారు. అధికారాలన్నీ నీయే, కాకపోతే వారి పేరు చెప్పి చెయ్యి, అది నీకు ప్లస్ అవుద్ది. వారి పేరు చెప్పకుండా చేస్తే వెంటనే మైనస్ అవుద్ది. అని చెప్పు, నా చెప్పకుండా చేసావు అంటాడు. కాబట్టి గృహ పరిపాలన విషయంలో మనము సహకారులుగా ఉండాలి. ఈ మూడు లక్షణాలు మనం కలిగి ఉన్నట్లయితే దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. అలాంటి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మరి మీ కుటుంబానికి నాకును అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను చెప్పబడిన వాక్యం నిమిత్తము. తర్వాత మిగిలిన కార్యక్రమాన్ని మన వైస్ ప్రెసిడెంట్ గారు నడిపిస్తారు. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన నాయన, జీవం కలిగిన యేసు క్రీస్తు ప్రభువా, ఘనమైన నామాన్ని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం. మరి నిజమైనటువంటి సహాయకారి ఎలా ఉండాలి, ఎలాంటి లక్షణాలను కలిగి ఉండాలి అనేటువంటి అంశము ద్వారా నాయన మా అందరితో మీరు మాట్లాడినందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. మరి ఈ మాటలు నాయన ఎవరైతే విని ఉన్నారో, ఎవరైతే అలాంటి స్వభావాన్ని లేకుండా ఉన్నారో, ఈ రోజు నుంచి అలాంటి స్వభావాన్ని కలిగి ఉండి నాయన నీ బిడ్డలుగా, నీ కుమార్తెలుగా మరి ముందుకు సాగడానికి వారికి మీరు నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. విన్న వాక్యం వ్యర్థంగా కాకుండా అనేకులు నీరు కట్టి ఫలించే భాగ్యమును దయచేయమని యేసు పరిశుద్ధ నామ పేరిట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.